లయ గారు, లయ గారు ఇక్కడ ఇక్కడ. సో ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చారు కదా, ఆ, అప్పటికి ఇప్పటికి ఏం చేంజెస్ కనిపిస్తున్నాయి? ఆర్టిస్ట్లో కావచ్చు, టెక్నికల్గా కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు.
యా, యాక్చువల్లీ చాలా చాలా చేంజెస్ ఉన్నాయండి. ఈవెన్ యాక్టింగ్లో కూడా. యాక్చువల్లీ మనుషుల్లో తేడా లేదండి, మనుషులు అలాగే ఉన్నారు. ఇక్కడికి చాలామంది నాకు ఆల్రెడీ కొంతమంది తెలుసు, వాళ్ళు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. సో మనుషుల్లో కాదు కానీ బట్ బేసిక్లీ యాక్టింగ్లో కూడా are you know ఇప్పుడు చాలా న్యాచురల్గా వెళ్తున్నారు. అప్పుడు కొంచెం డ్రమాటిక్గా ఉండేది కొంచెం, అండ్ తీయడం కూడా చాలా కంటెంట్కి ఎంత కావాలో అదే whatever the character is speaking అదే తీస్తున్నారు. సో what ever there image ఏముందో అవన్నీ ఎవరు ఇప్పుడు చూడట్లేదు. అలాగే కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీ రావడం వల్ల ఇంకా visually it is very good. మేము చేస్తున్నప్పుడు కొంచెము రాగా, అబ్బో ఇప్పుడు ఇప్పుడు మాకు చూసినప్పుడే అబ్బా ఇది పాతగా అయిపోయినట్టుంది <laughs> అంటే మాకు మా సినిమాలే మళ్ళీ చూసుకోవాలంటే కొన్నిసార్లు బా దాని బదులు కొత్తది చూద్దాం అనిపించే ఈ రోజులు కూడా ఉన్నాయి. But not that old old is always gold అనుకోండి. బట్ కానీ చెప్తుంది ఏంటంటే విజువల్లీ కూడా చాలా బాగుంది అండ్ ఎమోషన్ ఈజీగా క్యారీ అవుతుంది, ఎక్కువ డ్రమటైజ్ చేయకుండా the emotion is reaching, అది చాలా బాగుంది. So many things are there, but ప్రస్తుతానికి అయితే this is the major one.
Okay, all the best రాజు గారు.
Laya గారు, లయ గారు
లయ
రాజు గారు, ఒక రాజు గారు
ఒక్కొచ్చనండి ఇక్కడ.
వెంకట్ వెంకట్ ఆల్రెడీ ఒకసారి అయిపోయింది కానీ టర్న్
లయ గారు
ఆ త్రీ క్వశ్చన్స్ అడిగాడండి ఆయన.
లయ గారిని ఒక్క క్వశ్చన్.
ఒకటేసారి ఇస్తారు. ఏ రెండోసారి ఇవ్వకండి.
లయ గారు
లయ గారిని
సో రాజు గారు,
నువ్వు ఇంతమంది ఉన్నారు కదా,
లయ గారిని లయ గారిని అడుగుతున్నా సార్.
ఒకటేసారి మైక్ తీసుకొని అడిగేయాలి.
ఆ, ఇందాక ఏం లేదండి, అంటే హీరో హీరోయిన్స్ అందరు కూడా సెకండ్ ఇన్
యా లక్ష్మి గారు అడగండి. లక్ష్మి గారు,
ఆ, రాజు గారు, సారీ ఈ క్వశ్చన్ అడుగుతున్నందుకు ముందే చెప్తున్నా, అవుట్ ఆఫ్ the box ఇది.
తమ్ముడిని కాకుండా వేరే క్వశ్చన్కి answer ఇవ్వబడదు.
లేదు, out of the box, no no out of the box question అని ముందే చెప్పేసా.
అవుట్ ఆఫ్ the ఒక్క నిమిషం, నేను అసలు సమస్య లేదు. ఫస్ట్ ఒక ఆల్రెడీ సినిమాలో ఉంది కదా, మాట తప్పినా ఏదో ఏదో రాశాడు, ఇది కూడా అంతే. తమ్ముడు కాకుండా వేరే దానికి ఆన్సర్ లేదు.
లేదు, ఇండస్ట్రీ పెద్దగా మీరున్నారు కాబట్టి నేను ఒకటి అడుగుతా.
అది మళ్ళీ ఆఫీస్కి రా, రేపు కెమెరా తీసుకొని ఆఫీస్కి రా, అక్కడ మాట్లాడదాం.
లయ గారు
నాకు నా వల్ల తమ్ముడు సినిమాలకు వెళ్ళి డీవియేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు.
ఓకే.
Saptami Gowda yeah yeah Saptami Gowda yeah.
Laya గారు, ఈ తమ్ముడు Story అంటే యాక్చువల్లీ మీరు మ్యారేజ్ చేసుకున్నారు, యుఎస్ వెళ్ళిపోయారు కదా. ఈ తమ్ముడు స్టోరీ చూస్తుంటే ఏజెన్సీ నేపథ్యంలో కొద్దిగా హార్డ్గా కనిపిస్తున్నది ఈ స్టోరీ. మీకు డైరెక్టర్ గారు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది ఇది? మీకు ఆ- ఆ క్యారెక్టర్ ఏంటి అసలుకి?
సినిమా చాలా చాలా కథలు ముందు కూడా చెప్పారండి, కానీ ఇది ఈ కథతో కంబ్యాక్ రావాలి అని అనిపించే అంత బాగుంది. నాకు ఫస్ట్ నుంచి చెప్పినట్టుగా ఎలా అయితే ఉందో ఇప్పుడు స్క్రీన్ మీద దానికంటే పది రెట్లు ఎక్కువగా ఉంది కనిపిస్తుంది. సో ఇది డెఫినెట్లీ నాకు మెమొరబుల్గా ఎప్పుడూ గుర్తుండిపోయే బెస్ట్ ఫిల్మ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
Nithin గారు,
Saptami Gowda, yeah, here here ma'am,
Nithin గారు, Nithin గారు ఇక్కడ, Nithin గారు బేసికలీ ని అయ్యో Nithin గారిని అడగలేదండి, రాజుగారు వద్దన్నారు కదా ఇందాక.
here.
అయితే ఎప్పుడు Nithin అన్న ఆయన సైలెంట్గా ఉంటాడు బయట కావచ్చు మ్యాక్సిమం నార్మల్గా, బట్ మూవీ దగ్గరికి వచ్చేటప్పటికి హింసను ప్రోత్సహిస్తున్నట్లు అనిపిస్తుంది. గాంధీ గారు చెప్పిన ప్రకారం చూసినా ఒకలా ఉంది, ప్రేమగా చెప్తే వినరు, ఇది వైలెన్స్గా చెప్తేనే వింటారు అని చెప్పి. సో దీని మీద మీకు
నాదొక క్వశ్చన్, ఒక నిమిషం. నువ్వు బయట ఉన్నట్టే ఇంట్లో ఉంటావా? నీ పిల్లల దగ్గర అక్కడ ఇంటి ఇట్లాగే ఉంటావా? ఉండవుగా. సినిమా నిజ జీవితం వేరు, స్క్రీన్ మీద వేరు. స్క్రీన్ మీద డైరెక్టర్ ఏం చెప్తే
కానీ సినిమాలు చూసి ఫాలో అవుతున్నారు కదా అంతా.
ఇక మంచి చెప్తే మన అందరూ ఎందుకో మారట్లేదు. శతమానం భవతి తీసాము మారారా? బలగం తీసాము మారారా? మారరు. శ్రీనివాస కళ్యాణం అంత మంచి సినిమా తీసాము, పెళ్ళంటే విలువ అంటే చూసారా? చూడరుగా. Thank you అనేది ఒక వాల్యూ చెప్పాము, చూసారా? మార్నింగ్ షోకే రిజెక్ట్ అన్నారు. సినిమా సినిమానే. Next next
Saptami Gowda, yeah, Saptami
రా- రాజుగారు
సప్తమి గారు,
Gowda,
రాజుగారు
సప్తమి గారు,
here, yeah yeah
రాజుగారు రాజుగారు మీరు అంతకుముందు ఆ,
ఆ, సప్తమి గారు, సప్తమి గారు,
here.
రాజుగారు సూపర్ స్టార్ కృష్ణ గారి దగ్గర నుంచి హీరోలు రిమ్యునరేషన్ లేకుండా చేసినవి ఉన్నాయి, రిమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసిన చేసినవి ఉన్నాయి.
ఆ,
అది ఎప్పటి నుంచో ఉంది ఇండస్ట్రీలో, ఇవాళ కొత్తగా కాదు, కానీ అది జరుగుతూ ఉంది. అలాగే డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అండర్స్టాండింగ్తో అసలు వితౌట్ రిమ్యునరేషన్తో సినిమాలు కూడా చేసినవి ఉన్నాయి. సో ఆ ట్రెండ్కి ఇప్పటికి వచ్చి ఎందుకు ఇప్పుడు హీరోలు అలా కనిపించారు?
నేను చెప్పింది అది కాదు. ఈ సినిమాకి వాళ్ళు ఇద్దరు రెమ్యునరేషన్ ఫైనల్ అయ్యి సినిమా అంత అయిపోయిన తర్వాత అయిపోయే ముందు ఇద్దరు నాకు ఆఫర్ ఇచ్చారు చూడు, దాని గురించి చెప్పా. ఇద్దరు రెమ్యునరేషన్ సినిమా ముందే లాక్ అయిపోయినాయి. సినిమా ఫినిషింగ్లో ఉన్నప్పుడు డైరెక్టర్ వచ్చి ఇగో ఇది ఇది ఉంది సార్, ఇది ఇది ఉంది అని చెప్పి అప్పుడే ఓపెన్గా నేను అలా డల్గా ఉంది ఇది నంబర్లన్నీ వేస్తుంటే పెన్ను తీసుకొని ఇగో నా రెమ్యునరేషన్ ఇక నుంచి వద్దు సార్. అలాగే Nithin దగ్గర ఇలా డిస్కషన్ వచ్చినప్పుడు అంకుల్ మీరు ఎంత పంపిస్తే నాకు అంతే రెమ్యునరేషన్ ఈ సినిమాకి, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాను. రెమ్యునరేషన్లు అన్నీ ముందే మాట్లాడుకుంటాం,
త- తర్వాత మెయిన్ ఏంటంటే ఇప్పుడు వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు. నిజంగా సాంగ్స్ ఆడియో కంపెనీలు కొనేది ఆ వ్యూస్ ఈ టెన్ మిలియన్స్, ఫిఫ్టీ మిలియన్, బిలియన్లు ఇలా ఎంతో మనం చూసాం. సో ఈ ఎఫెక్ట్ ఆడియో కంపెనీల మీద కొట్టదా? మీకు మీకు వాళ్ళు కొనే అంత డబ్బులు పెట్టి కొంటారు కదా వాళ్ళు, మీరు
అస్సలు కొట్టదు. ఒరిజినల్గా స్టార్ట్ అవ్వండి, ఒరిజినలే నడుస్తుంది. వాళ్ళకు తెలుసు అది, వాళ్ళకి తెలియదా?
Yeah, Saptami,
తెలుసు కానీ కానీ వద్దు,
వాళ్ళకి తెలియదు అనుకుంటున్నావా?
Saptami,
తెలుసు తెలుసు తెలుసు.
మరి అయిపోయింది కదా, అందరికి లోపల ఉన్న అందరికీ ఓపెన్ సీక్రెట్ అది.
ఆ,
ఒక నిమిషం, సప్తం నేను అడుగుతారంటే అడగనివ్వండి.
yes, yeah, Saptami.
ఆ, సప్తమి గారు.
After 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 Kantara you accepted.
So how is your experience making your debut in Telugu? No, how is it?